నుంచి అయితే ఒక నోటిఫికేషన్ వచ్చింది. దాని పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు ఇస్తాను. సో అంతకంటే ముందు మీరు ఒక చిన్న విజ్ఞప్తి ఏంటి అంటే, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీరు తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఈ యొక్క ఇన్ఫర్మేషన్ యూట్యూబ్ అల్గోరిథం ఇంకొకరు చూపిస్తుంది. దానివల్ల వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోగలుగుతారు. సో ఎవరైతే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో స్టేట్ గవర్నమెంట్ మరియు సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ప్రతి గవర్నమెంట్ నోటిఫికేషన్తో పాటు సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ ఏవైతే ప్రొవైడ్ చేస్తున్నాయో అన్నీ కూడా మీకు అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. ఇక్కడ LIC వచ్చేసి మొత్తం వచ్చేసి వన్ నైంటీ టూ అప్రెంటిస్ పోస్టులు అనమాట ఇవి. సో ఎవరికైతే మీకు అవసరం లేదు అంటే వీడియోని కొంచెం ఒక నేను డైరెక్ట్ ఇన్ డీటెయిల్గా ఒక వన్ మినిట్లో చెప్పేస్తాను. సో తర్వాత మీరు స్కిప్ చేయండి. ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకైతే ఖచ్చితంగా పంపించండి, షేర్ చేయండి. సో మొత్తం వన్ నైంటీ టూ అప్రెంటిస్ పోస్టులు అనమాట. So across its office candidates can apply online through. So online ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మొత్తం వచ్చేసి అప్రెంటిస్ అనేది the duration of apprenticeship will be twelve months. మొత్తం వచ్చేసి ట్వెల్వ్ మంత్స్ ఉంటుంది. నవంబర్ ఇక్కడ రిటన్ ఎగ్జామ్ వచ్చేసి అక్టోబర్ ఫస్ట్కు స్టార్ట్ అవుతుంది. And program is except expected to begin November first లోపల మీరు ఇంటర్న్షిప్లో జాయిన్ అయిపోతారనమాట. సో ఎక్స్పెక్టెడ్ డేట్ అనమాట అది. సో ఇక్కడ మీకు వచ్చేసి దీంతో పాటు మీకు ఇంకో ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను చూడండి. ఏదైతే ఉన్నదో మీరు ఇక్కడ ఇక్కడ చూడండి, ఎవరైతే వయస్సు పరిమితి ఎవరైతే వయసు పరిమితి ఉందో అది చూడండి. మీరు రావట్లేదు, ఓకే ఇక్కడ చూపిస్తాను. ఇది చూడండి, ఇక్కడ eligibility. So the minimum age వచ్చేసి ట్వంటీ ఇయర్స్ అనేవి ఉండాలి. సో the maximum age వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్, అంటే ఓన్లీ ఇరవై నుంచి ఇరవై ఐదు ఏళ్ళ ఇరవై ఐదు ఏళ్ళ మధ్య ఉన్న వాళ్ళు మాత్రమే అర్హులు. The selection process include written exam ఉంటుంది, ఫాలోడ్ బై డాక్యుమెంట్స్. మీకు తెలుగులో చూపిస్తాను చూడండి. ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి అప్లికేషన్ వివరాలు, పరిమితి, ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు మాత్రమే చూడండి, మిగతా వాళ్ళు స్కిప్ చేసేయండి. ఎందుకంటే ఇరవై నుంచి ఇరవై ఐదు ఏళ్ళ మధ్య మాత్రమే అప్లై చేసుకోవడానికి అనే అవకాశం ఉంది. ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి షేర్ చేయండి. ఇక్కడ చూడండి, LIC మొత్తం వచ్చేసి నూట నూట పన్నెండు కా నూట తొంభై రెండు ఖాళీలు. సెప్టెంబర్ రెండు తేదీ నుండి ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ ఇరవై రెండు ఆఖరి తేదీ. ఎగ్జామ్ తేదీ వచ్చేసి అక్టోబర్ ఒకటి. Stipend జీతం వచ్చేసి పన్నెండు వేలు. వయసు కనీసం ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉండాలి. మ్యాక్సిమం వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాలు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ ఇలా అభ్యర్థులకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంది. సో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. ఇక్కడ చూడండి, one nine two thousand twenty one తర్వాత గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. ఆ డేట్ తర్వాత వరకు, అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్ సెప్టెంబర్కి ముందే డిగ్రీ కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి ఈ అవకాశం లేదు. ఇక్కడ చూడండి, అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్ సెప్టెంబర్కి ముందే డిగ్రీ కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి ఈ అవకాశం లేదు. సో ఇక్కడ మీకు క్లారిటీ వచ్చింది కదా. సో ఎవరికైతే టూ థౌజండ్ ట్వంటీ వన్ తర్వాత డిగ్రీ కంప్లీట్ చేస్తారో వాళ్ళకి వీడియోని షేర్ చేయండి, మీరు స్కిప్ చేసేయండి. ఇంకా సో జనరల్ జనరల్ ఓబీసీ వచ్చేసి నైన్. ఇక్కడ వచ్చేసి మీరు ఫీజెస్ ఇవన్నీ కూడా మీకే పెడుతున్నాను, ఒకసారి మీరే చూసేసుకోండి. ఏ కేటగిరీ వాళ్ళ ఎగ్జామ్ ఫీజు ఎంత అనేది, Stipend ఎంత అనేది, సెలక్షన్ ప్రాసెస్ అనేది ఇక్కడ చూడండి. స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చదువుకుంటే మీకు అర్థమైపోతుంది. నేను ఇలా ప్రతిదీ చెప్పుకుంటూ వెళ్తే ఏమవుతుందంటే చాలా లెంత్ అవుతుంది. మీకు ఏది అవసరమో, ఎవరికి అవసరమో వాళ్ళు ఆపుకొని చూస్తారు కదా, మీకు మిగతా వాళ్ళు స్కిప్ చేయగలుగుతారు. సో టైం అనేది సేవ్ చేసుకుంటారు అనమాట. అనవసరంగా మీ టైం అనేది అనవసరంగా ఇలాంటి అప్లికేషన్లకు పెట్టుకోకుండా ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు మాత్రమే చూడండి. ఇక్కడ చూడండి ఎగ్జామ్ ప్యాటర్న్. సో ఇవన్నీ కూడా స్క్రీన్ షాట్ చేసుకున్నారు కదా. సో ఒకసారి మీకు అవసరం ఉంటే మీరు అప్లై చేసుకోండి. మీకు ఆ అఫీషియల్ వెబ్సైట్ ఎక్కడ అనేది కూడా ఈ యొక్క స్క్రీన్ షాట్లలో ఉంది. సో మీరు అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి కూడా మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఓకేనా?